నమస్తే అండి అందరికీ, welcome to Kavali Pundarik's channel. ఈరోజు మనము ఒక ఫేమస్ గురు టెంపుల్కి వచ్చామండి కంచీపురంలో. ఇది ఎక్కడుంది అంటే తాయారుకులం పెరియాలపాలెం నుంచి అక్కడ చివరి వీధి బస్ స్టాండ్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది టెంపుల్ పేరు వచ్చేసి కయారోహణేశ్వర టెంపుల్. ఈ కయారోహణం ఆరాధన శైవ పాశుపతి సాంప్రదాయం యొక్క శాఖ. ఇది గుజరాత్లోని కార్వారర్ అనే ప్రదేశం నుండి ఉద్భవించిందని మరియు భారతదేశంలో దక్షిణ భాగం వరకు వ్యాపించిందని నమ్ముతారు. తమిళనాడులో మూడు కయారోహణ ఆలయాలు ఉన్నాయి మరియు మిగిలిన ఆలయాలు వచ్చేసి నాగపట్నంలో ఒకటి మరియు కుంభకోణంలో ఒకటి ఉంటుందండి. ఈ ఆలయం గర్భాలయం, అంతరాల మరియు అర్ధమండపం ఉంటుంది. నటరాజ అర్ధమండపంలో ఉంటాడు. గర్భగుడిపై గజబీరుష్ట విమానం ఉంటుంది మరియు కంచీపురంలో ఇటువంటి విమానాలు ఉన్న ఏకైక ఆలయం ఇదేనండి. ఈ ఆలయం వచ్చేసి మనకి పదకొండవ శతాబ్దానికి చెందింది మరియు వివిధ దశాల్లో అభివృద్ధి చెందిందండి. ఈ మధ్యకాలంలో కుంభాభిషేకం కూడా నిర్వహించారు. ఇది గురిపారిక స్థలం మరియు కంచీపురంలో సప్త స్థాన స్థలాల్లో ఒకటి. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఏడు గంటల నుంచి పది గంటల వరకు అండి. ఈవినింగ్ వచ్చేసి నాలుగున్నర నుంచి ఏడున్నర వరకు ఉంటుంది. ఇక్కడ మనకి మెయిన్ ఆరాధ్య దైవం వచ్చేసి కయారోహణేశ్వరుడు అండి. అమ్మవారి పేరు వచ్చేసి కమలాంబిగై. ఈ ఆలయం తూర్పు ముఖంగా ప్రవేశ తోరణం మరియు ముందు గార రిభిషణం ఉంటుంది. ప్రధాన ఆలయం ప్రవేశ ద్వారం వద్ద మూడు అంచెల రాజగోపురం ఉంది. బలిపీఠం మరియు వృషభ మండపం రాజగోపురం వెంటనే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి మూలావర్ వెనక భాగంలో బ్రహ్మ, విష్ణు, సోమస్కందులు కూడా ఉన్నారు. కోష్టంలో వినాయగర్, దక్షిణామూర్తి, విష్ణువు, బ్రహ్మ మరియు దుర్గై ఉన్నారు. బయట ప్రాకారంలో కర్పగ వినాయగర్, శ్రీ వల్లి దేవసేన, సుబ్రహ్మణ్యర్, మహాలక్ష్మి నవగ్రహాలు, భైరవర్, సూర్యన్, గురు భగవాన్, గురి సన్నిధి, మూల విరాట్ లింగాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ ఇంకా వచ్చేసి మనకి బాలమురుగన్ ఆలయం కూడా వెలుపలి గోడకు ఆనుకొని తూర్పు ముఖంగా లింగబేశ్వర్ ఆలయం కూడా నిర్మించబడింది. కయారోహణ, కాయం అంటే శరీరం, ఆరోహణ అంటే పెంచటం అండి దీని అర్థం. కరోణం, కర్ ఓనం వంటి ఇతర మూలాల నుండి కూడా ఉద్భవించిందని ఉండవచ్చు. మరియు విష్ణువును ఒనాదన్ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయాన్ని పల్లవులు, చోళలు మరియు విజయనగర రాజులు పునర్నిర్మించారు. ఇది రెండు వందల డెబ్బై ఐదు పాదాల పెట్ర స్థలాల్లో పుణ్యక్షేత్రాల్లో ఒకటండి ఇది. తిరువాయిరర్లో త్యాగరాజర్ ఆలయం అజాపధనానికి ప్రసిద్ధి చెందింది.